ప్రతి నెల masashivaratri పండగను ఎందుకు జరుపుకుంటారు? ప్రాముఖ్యత ఏమిటంటే హిందూ మతంలో masashivaratri పండుగను ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి తిథిన జరుపుకుంటారు. శివరాత్రి పండుగ శివపార్వతికి అంకితం చేయబడింది. శివపార్వతుల ఆశీస్సులు పొందడానికి భక్తులు ఈ రోజున పూర్తి ఆచారాలు, భక్తితో ఉపవాసం చేసి ఆది దంపతులను పూజిస్తారు. జ్యేష్ఠ మాసంలో masashivaratri జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం జరుపుకునున్నారు. అయితే masashivaratri ఎందుకు జరుపుకుంటారు అనే విషయంపై అనేక పురాణ కథలు ప్రబలంగా ఉన్నాయి. అవి ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. masashivaratri పండుగను జరుపుకోవడం వెనుక కొన్ని పురాణ కథలు. శివుని వివాహం. పురాణాల ప్రకారం శివపార్వతి వివాహానికి ప్రతీకగా masashivaratri జరుపుకుంటారు. ఈ రోజున పరమశివుడు పార్వతిని తన భార్యగా స్వీకరించాడని నమ్ముతారు. సముద్ర మథనం. మరొక పురాణం ప్రకారం చతుర్థి తిథి రోజున అంటే masashivaratri రోజున సముద్ర మథనం ప్రారంభం అయిందని సూచిస్తుంది. ఈ రోజు నుంచి దేవతలు, రాక్షసులు కలిసి సముద్రం నుంచి అమృతం కోసం మథనం చేయడం ప్రారంభించారని నమ్మకం. శివ స్తోత్రం పఠించిన పార్వతీదేవి. మరొక పౌరాణిక కథనం ఏమిటంటే శివుడికి ఒకసారి ఆగ్రహం వచ్చింది. అప్పుడు శివుడి కోపాగ్నితో ప్రపంచం నాశనం అయ్యే ప్రమాదం ఏర్పడింది. అప్పుడు పార్వతీ దేవి శివుడిని స్తుతించి ప్రసన్నం చేసుకుంది. దీంతో శివుని కోపం చల్లారింది. ఈ నమ్మకం కారణంగా ప్రతి నెలా కృష్ణపక్ష చతుర్థి రోజున masashivaratri పండుగను జరుపుకుంటారు. శివుని తాండవ నృత్యం. masashivaratri కూడా శివుని తాండవ నృత్యానికి చిహ్నంగా పరిగణించబడుతుందని కొన్ని పురాణాల కథనం. ఈ రోజున శివుడు విశ్వాన్ని నాశనం చేసి మళ్లీ సృష్టిస్తాడని నమ్ముతారు. మోక్ష ప్రాప్తి. masashivaratri కూడా మోక్షాన్ని పొందే అవకాశంగా భావిస్తారు. ఈ రోజున శివుని పూజించిన భక్తులకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అహం నాశనం. మరొక పురాణం ప్రకారం ఒకప్పుడు విష్ణువు, బ్రహ్మల మధ్య ఎవరు గొప్పవారు అనే విషయంలో వివాదం జరిగింది. వారి వివాదం పెరగడం ప్రారంభించినప్పుడు శివుడు అగ్ని స్తంభం రూపంలో కనిపించాడు. ఈ స్తంభం ఆది అంతాన్ని కనుగొనమని బ్రహ్మ విష్ణువులను కోరాడు. అప్పుడు ఇద్దరూ ఆది అంతాన్ని కనుగొనలేక తమ తప్పును తెలుసుకున్నారు. అప్పటి నుండి masashivaratri రోజున శివుడిని పూజించడం, శివలింగానికి జలాభిషేకం చేయడం మొదలు పెట్టారు. ఇలా చేయడం వలన మనిషి అహంకారం నాశనం అవుతుందని నమ్ముతారు. అందుకే ప్రతి నెల masashivaratri పండుగను జరుపుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.